idtv మన ఉనికి మన వాణి.
ఒక ఏరియాకి ఎమ్మెల్యే నిలబడి సీట్ ఇస్తున్నామో ఎమ్మెల్యే నిలబడాలి అంటే ముందు వీళ్ళు పెద్దలు అటు congress అవ్వచ్చు, ఇటు బీజేపీ అవ్వచ్చు, ఇటు brs అవ్వచ్చు, ఇంకా అదర్ పార్టీ అవ్వచ్చు. పెద్దలు కూర్చొని ఈ ఏరియాలో ఎమ్మెల్యే గెలవాలి అంటే స్ట్రెంత్ ఉన్న పర్సన్ కూర్చోబెట్టి స్ట్రెంత్ లేని పర్సన్కు వేరే వాళ్ళకు ఇద్దరికి ఇచ్చి ముందే డిక్లేర్ చేసి కూర్చోబెడతారు. వీళ్ళ ఇన్నర్ వర్గము మాట్లాడుకున్న తర్వాతనే 100% గెలుస్తాడు గెలవడు అని చెప్పేసి వీళ్ళ ఎనాలిసిస్ ప్రకారము చేసిన తర్వాతనే గెలుస్తారు అని చెప్పేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి బరిలోకి దిగుతారు. 100% ఓటింగ్ అక్కడ దేనికి ఉంటుంది, వీళ్ళని పెట్టిన వేస్ట్ అని వీళ్ళ మూడు పార్టీలు ఇన్నర్ వర్గం మాట్లాడుకొని కూర్చోబెడతారు అని చెప్పేసి వింటున్నాను.
లేదు, అట్లా ఉండదు. ఏ పార్టీకి ఆ పార్టీకి స్ట్రాటజీస్ ఉంటాయి. మూడు పార్టీలు కలిసి కూర్చోబెట్టి మాట్లాడేది అసలే ఉండదు. మూడు పార్టీలు ఒక్కటి కావడం అసలే జరగదు.
పార్టీలు ఒక్కటి కావడం వీళ్ళ దీంట్లో ఉన్న పెద్దలు వీళ్ళ విశ్లేషణ ప్రకారము ఒక పర్సన్ కూర్చోబెడతారు.
ఉండదు. లేదు, ఏ పార్టీ తన పార్టీ క్యాండిడేట్ను పెడుతుంది. ఒకటేమో గెలిపించుకోవాలనుకుంటుంది. ఎలక్షన్లో ఎట్లుంటుంది అంటే మైండ్ సైకాలజీ, ఒక ఇండిపెండెంట్ పర్సన్ కూడా నిలబడంగానే ఆయన ముందట ఎవరు నువ్వు ఓడిపోతావని చెప్పరు, మా మద్దతు నీకే అంటారు. ఆయనకి గర్వం తలకెక్కి నేను గెలుస్తాను అనుకుంటాడు, ఇల్లు అమ్ముకుంటాడు, భార్య పుస్తలు అమ్ముతాడు అని తీసుకొచ్చి పెడతాడు. లాస్ట్కి రిజల్ట్ చూస్తే 500 ఓట్లు కూడా ఉంటాయి. నేను కూడా ఒక 81, 82 ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత 83లో ఎన్నికలు జరిగినాయి.
సార్.
తర్వాత 85లో జరిగినాయి బై ఎలక్షన్స్, ఉప ఎన్నికలు, మధ్యంతర ఎన్నికలు. అయితే ఆ 2 సార్లు నేను స్టేషన్ ఘన్పూర్లో ఒక ఎస్సీ క్యాండిడేట్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి నిలబెట్టాను. 2 సార్లు నేను చూశాను. ఎట్లా ఉంటుందంటే ఊపు, ఎక్కడ పోయినా నువ్వే గెలుతావు అన్న అంటారు జనం. పెట్టే చెప్తే 1500 1300 ఓట్లు రాలేదు. అంటే ఎవరికి వాళ్ళు గెలిపించుకోవాలనుకుంటారు. ఓసారి అవతల వారిని ఒడగొట్టడానికి కూడా కొంతమందిని పోటీ పెడతారు. ఇప్పుడు ఉదాహరణకు టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవాలి. టీఆర్ఎస్ ఏం చేస్తుంది, కాంగ్రెస్లో ఉన్న టికెట్ రాని అభ్యర్థులను చూస్తుంది, ఇండిపెండెంట్ నామినేషన్ వేస్తుంది, మేమే ఇస్తాం ఖర్చులు మీరు పెట్టుకోండి అంటారు. congress కూడా అదే పని చేస్తుంది.
ఓకే.
టీఆర్ఎస్లో పోటీ ఎవరైతే టికెట్ రాదో వాళ్ళను రిజైన్ చేయించి ఇండిపెండెంట్లో పెడుతుంది. అంటే ఇట్లాంటి టాక్టిక్స్ ఉంటాయి. కానీ అందరు కలిసి అట్లా డిసైడ్ చేయడం అయితే ఉండదు.
సార్ ఇంకోటి, ఎప్పుడు ఏ పార్టీ అయినా సరే ఒకటే గలంతో అయితే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు మాత్రమే అన్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తా అని చెప్పేసి పోరాడడానికి మేము ముందుకు వస్తున్నామని మాట్లాడే వ్యక్తులు. కానీ ఫైనల్గా వచ్చేటప్పటికి బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకి అన్యాయం జరుగుతుంది తప్ప పై వర్గాలకు మాత్రం న్యాయం జరుగుతుంది. వీళ్ళు ఈ నినాదంతో ముందుకు వస్తారు, కానీ చేసేది మాత్రం వీళ్ళకి అన్యాయమే, వీళ్ళకి మాత్రం న్యాయం చేస్తుంటారు. మాటలు మాత్రం వీళ్ళకే ఉంటాయి, అన్యాయం మాత్రం వీళ్ళకే ఉంటారు. ఎందుకు చేస్తారు ఇట్లా? అది కూడా kcr గారు తీసుకున్న మాట కూడా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచే అనగారిన కుటుంబాలకు న్యాయం చేస్తామని వచ్చారు. ఏ న్యాయం చేయలేకపోయారు, పైన వాళ్ళకే జరిగింది. ప్రధాన కారణం ఎందుకు చేశారు అలా? ఇది అన్యాయం ఎందుకు?
బీసీలలో చైతన్యం రానంత వరకు అట్లనే జరుగుతుంది.
తప్పు బీసీలదే అంటారా?
తప్పు బీసీలది, బీసీలకు సోయి లేదు. బీసీలు వాళ్ళ చేతి కింద మోచేతి నీళ్ళు తాగే వాళ్ళలాగానే ఉంటున్నారు. ఎన్నిసార్లు అన్యాయం చేసినా తన్నినా మళ్ళీ పోయి వాళ్ళ కాళ్ళ దగ్గరనే పడి ఉంటున్నారు. బీసీలల్లో ఒక ఓల్డ్ లీడర్షిప్ ఉన్నంత వరకు యువకులలో చైతన్యం ఉన్నది, యువకులు మండిపడుతున్నారు, యువకులలో కోపం ఉంది, ఉద్యోగులలో కోపం ఉంది, విద్యావంతులలో కోపం ఉంది. కానీ లీడర్షిప్ అంతా కుల సంఘాలు ఎవరి చేతుల్లో ఉంది? మళ్ళీ వెనకటి నాయకుల చేతుల్లో ఉంది. వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రులు, వాళ్ళ తాతలు, వాళ్ళు ఆ దొరల చేతి కింద పెరిగిన వాళ్ళే కదా. ఇంకా అటువంటప్పుడు వాళ్ళ జీన్సులనే ఆ బానిస మనస్తత్వం ఉన్నది. ఆ బానిస మనస్తత్వం ఉన్న రోజులు బానిసలానే చూస్తారు వాళ్ళు. రోజు రోజుకి ఏంటంటే కొంచెం సంస్కరణ ఎక్కువైతూ ఉంటుంది. ఉదాహరణ సంస్కరణలు అంటాం, రిఫార్మ్స్. ఉదాహరణకు అంతకుముందు ఇట్లాంటివి పెట్టి కొంత స్కాలర్షిప్లు ఇచ్చేది. kcr వచ్చినాక విదేశాల పంపుడు కొంత యాడ్ చేశాడు. అంతకుముందు వాళ్ళు సబ్సిడీలు ఇచ్చేటోళ్ళు. kcr వచ్చినాక గొర్రెలను, పిల్లల్ని, చేప పిల్లల్ని ఇట్లాంటివి కొన్ని ఎంకరేజ్ చేశాడు. kcr కొంతవరకు మనము జీవన ప్రమాణాలు పెంచడానికి కొంత సిన్సియర్గా పనిచేసిన దానిలో మిగతా వాళ్ళకంటే kcr బెటర్.
ఓకే.
బట్ పరిపాలనలో భాగస్వామ్యం కానీ వాళ్ళను ఇంకా ఉదాహరణ గొర్రెలు ఇచ్చే బదులు గొర్రెలది ఒక పరిశ్రమ పెట్టి అల్కబీర్లో ఎట్లయితే ఒక పశువు పోతే తోకం ఎంటుకల దగ్గర నుంచి కొమ్ముల దాకా మలినాలు, పేగుళ్ళల్లో ఉన్న మలమూత్రాలు కూడా వ్యాపారంగా మార్చుకుంటున్నారు. అటువంటి ప్రయత్నం గొర్రెల విషయంలో జరగలేదు. గొర్రెల నాన్ వెజిటేరియన్ పికిల్స్ ఉంటాయి, ఉన్ని పరిశ్రమ ఉంటుంది, ఏం చేయలేదు, ఓన్లీ గొర్రెలు ఇచ్చాడు. చేపలది కూడా ఫ్రెష్ వాటర్ ఫిష్లను ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇక్కడ చేపలు పచ్చడి పెట్టించి పంపచ్చు, చేపల నుంచి నూనె తీయచ్చు, రకరకాల ఇండస్ట్రీస్ పెట్టవచ్చు, agro based food processing units. అవేం జరగలేదు. అంటే ఇవన్నీ చేసి ఉంటే మిగతా వాళ్ళకంటే kcr చాలా భిన్నంగా చేశాడు అని చెప్పడానికి ఉండేది. బట్ బీసీలకు బీసీ ముఖ్యమంత్రి అయితే తప్ప ఇటువంటి ఆలోచనలు బీసీల గురించి ఎవరు చేయరు. బీసీ ముఖ్యమంత్రి కోసం ఏ నలుగురు బీసీలు ఉన్నా కూడా నాలుగు గ్రూపులు అవుతాయి.
ఓకే.
దానికి కారణం ఏంటంటే అగ్రకులాలు వీళ్ళను యూనిటీ కానివ్వవు, వీళ్ళు కూడా వాళ్ళకి ఏజెంట్లాగానే బిహేవ్ చేస్తాడు.
ఒకటి ఆర్థిక సమస్యలు, ఎదగాలనే ఆలోచన ఉండదు. బ్యాక్వర్డ్ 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 అంటే నిజంగానే బ్యాక్వర్డ్ అనుకుంటాడు. నీ మనసులో ఆ కోరికే ఉండదు. డబ్బు పంచినప్పుడు బీసీలతోనే పంచిస్తారు. బీసీలతో పంచిస్తే అమ్మో గెలవాలంటే 30 కోట్లు పెట్టాలి, 20 కోట్లు పెట్టాలి. వాడు మనసులోకి వెళ్ళి చంపుకుంటాడు ఆ కోరిక. ఇట్లా ఉన్నప్పుడు ఎక్కడ పోతాం? Inferiority complex.